హాయ్ అండి, ఇక్కడ మీకు దోస పిండి చూస్తున్నారు. అయితే ఇదే దోస పిండితో మనము మూడు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ తయారు చేయొచ్చు. అది పేపర్ దోస, గుంత పొంగణాలు, ఊతప్పం. ఇంకా ఇదే దోస పిండి కాక ఇడ్లీ పిండి, మరి జొన్న దోశలకు కూడా జొన్న దోశ పిండి ఎలా చేయాలో కింద మీకు లింక్ ఇవ్వడం జరిగింది. కింద ఇచ్చిన బటన్ ప్రెస్ చేస్తే పూర్తి వీడియో చూస్తారు. అయితే ఈ పిండి తయారు చేసుకునేకి పర్ఫెక్ట్ కొలతలంటే మూడు కప్పుల బియ్యానికి ఒక కప్పు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ అటుకులు, పావు టీ స్పూన్ మెంతులు వేసి మనం రుబ్బుకుంటే పర్ఫెక్ట్గా సేమ్ ఈ మూడు చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ అన్నము ప్లేస్లో మనం అటుకులు కలుపుతున్నాం, హెల్దీ కాబట్టి. Thanks for watching.